హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజైతే డైరెక్ట్గా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలా అద్భుతమైనటువంటి కథ ఫ్రెండ్స్. ఖచ్చితంగా దేవుడు దయ వల్ల నా వాయిస్ కరెక్ట్గా రావాలి, మొత్తం కథ మీకు పెద్ద వాయిస్తో వినిపించాలని వచ్చేసాను. ఇంకా పెద్దగా ఎందుకు మాట్లాడుతున్నాను అంటే వర్షం వస్తుంది ఫ్రెండ్స్, మాది షీట్స్ హోమ్ కదా, ఆ టప్ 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 అని సౌండ్ వస్తుంది అనమాట. అందుకని పెద్ద వాయిసే ఇస్తున్నాను. మరి మీకు ఎలా వినిపిస్తుందో వీడియోలో తర్వాత చూడాలి ఫ్రెండ్స్. అద్భుతమైనటువంటి కథ ఫ్రెండ్స్. ఎస్, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. అయితే ఆ వైఫ్ అండ్ హస్బెండ్కి చాలా కాలం తర్వాత, ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక మొక్కగా మొక్కగా దండం పెట్టుకోక ప్రార్థన చేయగా చేయగా దేవుడు ఒక బిడ్డనిచ్చాడనమాట. బిడ్డ పుట్టి చక్కగా ఐదు సంవత్సరాలు వచ్చినాయి. చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళ ఇద్దరు కూడా ఆ పాపతో. ఆ తర్వాత ఈ భర్తకి ఏమైందంటే బయటికి వెళ్తూ ఉంటారు కదా, బయటికి వెళ్ళినప్పుడు ఒరే పది సంవత్సరాలు కష్టపడ్డావు, పది సంవత్సరాల తర్వాత కష్టపడిన తర్వాత ఒక పాపని కన్నావు, ఆ పాపతోనే నీకు ఇప్పుడు ఐదు సంవత్సరాలు వచ్చాయి కదా ఆ పాపకి, ఆ పాపేనా ఇంకా నీ జీవితం, నీ వంశం అంటూ నిలబడకూడదా, నీకు ఒక బాబు కావాలి కదా, ఇప్పుడు చూడు అని కొంచెం ఎగతాళిలాగా చేసి ఏడిపించారనమాట. ఏడిపిస్తే ఏంటో నేను చేసుకున్న కర్మ, నేను నిన్ను పెళ్లి చేసుకున్నానా, నా స్నేహితులందరూ తల్లిదండ్రులు అయ్యారు, నేనేమో పది సంవత్సరాలు నీతో ఏడ్చాను, తిరగని తీర్థ తీర్థయాత్రలు లేవు, తిరగని హాస్పిటళ్ళు లేవు, ఆఖరికి ఒక బిడ్డను కన్నావు, ఆ బిడ్డకు ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి, ఇంతవరకు మళ్ళీ ఏదీ లేదు అని చెప్పేసి మనకంటూ ఒక బాబు వద్దా, ఎందుకు చేసుకున్నానో ఏంటో నీతోనే అని ఆ రోజు స్టార్ట్ చేశారట. ఎన్నడూ అనని నా భర్త ఎందుకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నారు, అవును కదా నాకే అనిపిస్తుంది, తనకు కూడా కావాలి కదా, తన వంశం నిలబెట్టాల్సినటువంటి బాధ్యత నాది కదా అని భర్త కోపానికి అస్సలు బాధపడకుండా ఇంకా దేవుడా నారాయణ అని చెప్పేసి దండం పెట్టుకొని ఊరుకుందట. అలా రోజు బయటికి వెళ్ళడం, ఆ మాటలు ఆయనకి గుచ్చుకోవడం, ఇంటికొచ్చి భార్య మీద తీర్చడం, ఇవన్నీ సర్వసాధారణం అయిపోయిందనమాట. ఇలా ఆ పాపకి ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాలు వచ్చినాయి అనమాట. మూడు సంవత్సరాల నుంచి ఆ భార్య చాలా టార్చర్ పడిందనమాట. అయినా పోనీలే పోనీలే అంటూ వచ్చింది. ఇంకా ఏం చేశాడంటే మూడు సంవత్సరాల తర్వాత భర్త ఒక ఆవిడతోనే అఫైర్ పెట్టుకున్నాడు అనమాట. అఫైర్ పెట్టుకోగానే ఏమైంది ఏంటో మరి భగవంతుడు, ఆమె నా ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆమెకి ప్రెగ్నెన్సీ రాగానే మరి బాబు పుట్టిండనమాట. ఆమె బాబు పుట్టిన తర్వాత తనని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంట్లో పెట్టుకొని తను, నేను నీకు తెలియకుండా ఏదో జరిగిపోయింది, కానీ ఇప్పుడు నేను నిన్ను కాదనట్లేను అని చెప్పేసి ఆ భార్యను ఒప్పించి ఈ సెకండ్ వైఫ్ని కూడా తీసుకొచ్చి నేను పెళ్లి చేసుకోలేదు అంటే, సర్లేండి మీ మీరు నాకు సరే తెలియకుండా చేశారో తెలిసి చేశారో, కానీ తను మీ జీవితంలోకి వచ్చిందంటే తను మన కుటుంబ సభ్యురాలని భార్య కూడా ఒప్పుకొని తనకు పెళ్లి చేసి ఆ కొడుకుని భార్యతో సహా తన భర్తని ఇంటికి తీసుకొచ్చిందనమాట. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా రోజు నీ పాప నువ్వు అంటూ వాళ్ళని పట్టించుకోకపోవడం, ఈ చిన్న భార్య ఈ కొడుకుని ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టుకోవడం, కొడుకు మీద భార్య మీద, ఈ పెద్ద భార్యని పాపను పట్టించుకోకపోవడం, ఈమె చాలా బాధపడింది అనమాట. అమ్మా ఏంటమ్మా నాన్నగారికి తమ్ముడేనా ముఖ్యం, నేను కాదా అని ఆ పాప ఎంత బాధపడినా తల్లి సర్ది చెప్పుతూ వచ్చిందనమాట. ఇంకా ఒకరోజు చాలా పెద్ద చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. ఎలా అంటే ఒకానొక వ్యక్తి ఈమెకు పరిచయం అయ్యారనమాట. పరిచయం అవ్వడం అంటే తనకి ఒక సోదర భావంతో ఉన్నటువంటి ఒక మంచి, అంటే రోజు దేవుడి దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్ళి అక్కడ ఆమె దేవుడికి చెప్పుకోవడానికి వెళ్ళేది. అక్కడ ఎంత చక్కగా పూజలు చేస్తావమ్మా అని చెప్పేసి, ఎంత మంచిదానివమ్మా అని ఆమెకు బాగా పరిచయం పెరిగారనమాట ఒక ఒక అతను. అయితే అతనితోని ఈమెకి రోజు మీరు లేనప్పుడు వచ్చి అక్కతో మాట్లాడుతున్నారు, పాపను బయటికి తీసుకెళ్తున్నారు, పాపను స్కూల్ దగ్గరికి వెళ్ళి కూడా తీసుకొచ్చేది అతనే అన్నీ ఈమె చెప్పింది. ఒకటో రెండో అన్నీ కల్పి కల్పించి కాదు ఉన్నవే కావచ్చు, కానీ అక్కడ సంబంధం మాత్రం మంచి సంబంధం. ఈ వీళ్ళు తప్పుడు సంబంధంగా భావించారు. చెప్ప చెప్పేసరికి భర్త తనను ఇంకా ఈ పాప నా పాపేనా వాడి పాపనా అన్నట్టు మాట్లాడితే ఇంకా తను తట్టుకోలేక ఎన్ని ఇప్పుడు పది సంవత్సరాలు భరించాను, ఒక బిడ్డను కన్నావు, ఏది లేదా అని పాపకు ఐదు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేస్తే ఎనిమిది సంవత్సరాలు వచ్చేదాకా టార్చర్ పెట్టాడు. ఆ తర్వాత మళ్ళీ నాలుగో సంవత్సరం తెలియకుండా ఈమెతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని కొడుకును కంటే తీసుకొచ్చింది. అయినా వచ్చిన తర్వాత ఎన్ని బాధలైనా అనుభవించింది. ఈ తనను తన పాపను పట్టించుకోకపోయినా కూడా, వాళ్ళ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించినా కూడా తన పాపకు సర్ది చెప్పుకుంటూ తన మనసుకు తాను జవాబు చెప్పుకుంటూ వచ్చిందనమాట. అట్లాంటి ఆ మహిళ ఏం చేసింది, ఆ పాప నా పాపనా వాడి పాపనా అని మాట్లాడేసరికి తట్టుకోలేక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిన తర్వాత ఆ పాపని ఎక్కడైతే ఏ గుడిలో అయితే నాకు ఇతను పరిచయం అయ్యారో ఆ గుడిలో పరిచయమైనటువంటి అతను నాకు నన్ను అమ్మ నిన్ను మా ఇంటికి వచ్చేసేయమ్మా, నా చెల్లెల్లాగా చూసుకుంటా, ఏదో పరిచయం పెంచుకున్నందుకు నాతో నా వల్లనే నీ కుటుంబం నీ అయిపోయిందని చెప్పేసి తను చాలా బాధపడ్డారనమాట. బాధపడితే వద్దు వద్దు, మీ ఇంట్లో పని మనిషిగా నేను ఉన్నా, మీరు సొంత చెల్లెల్లాగా చూసుకున్నా, తను వేసినటువంటి నింద నిజమవుతుంది, అందుకు నేను తావయ్యను అని ఏం చెప్పిందట, ఏ గుళ్ళో అయితే నువ్వు పరిచయం అయ్యావో అదే గుళ్ళో నేను ఉంటా అని చెప్పేసి ఆ గుడి దగ్గరనే ఆ భార్య ఆ బిడ్డని పట్టుకొని ఆ గుడికి పనులు చేసుకుంటూ, అంటే శుభ్రం చేసుకుంటూ, ఆ గుళ్ళో ప్రసాదాలు తినుకుంటూ, ఆ గుళ్ళో ఇచ్చినటువంటి, అంటే తను నేను ఒక పని మనిషిని ఇక్కడ పని చేస్తున్నా, నాకు ఒక పాప అంటే గుడికి వచ్చే వాళ్ళు ఇచ్చినటువంటి ఫీజులతో, గుడికి వచ్చిన వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళ పిల్లల పాత బట్టలు ఉంటాయి కదా, అవి వేసుకొని ఆ గుళ్ళోనే పండుకుంటూ ఆ గుళ్ళోనే ఆ వాళ్ళ యొక్క జీవనం సాగించి ఆ పాపని చక్కగా చదివిపించి ఆ గుళ్ళోనే ఉన్నారనమాట. అయితే ఏమైంది తెలుసా, మంచి వాళ్ళకి ఎప్పుడైనా మంచే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు వచ్చేటువంటి ఒక వ్యక్తి ఉన్నారు కదా, ఈ అమ్మాయినే చూసి ఇష్టపడి అతనికి పెద్ద జాబ్ వచ్చింది, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనమాట. ఎస్ చూడండి, ఒక మంచి మనసు, మంచి ఆలోచన, ఫస్ట్ ఎన్ని కష్టాలు పడ్డా లాస్ట్కు మాత్రం మంచే జరుగుతుంది. ఇంకా ఆ తల్లి కూడా నేను జీవించిందే నా బిడ్డ కోసం, నా బిడ్డకు చాలా మంచి జీవితం ఇచ్చినావు అని కృతజ్ఞత తెలియజేస్తూ దేవుడికి ఇంకా ఆమె యొక్క శేష జీవితం మొత్తం ఆ గుళ్ళోనే గడిపేసింది అనమాట. కథ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేస్తారు. ఈ కథ మీద మీ భావనని ఖచ్చితంగా కమెంట్ రూపంలో ప్రకటిస్తారని ఆశిస్తూ నేను మీ సుజాత. Thanks for watching.